వాడి పోనీయకు మదిలోని ప్రేమతత్వాన్ని, ఎగిరి పోనీయకు మానవత్వపు మతాన్ని, నరికివేయకు సహకరించే స్నేహ హస్తాన్ని, చెరిపివేయకు చిన్ననాటి తీపి జ్ఞాపకాన్ని. వ్యర్థాన్ని ఉలివేరు చేస్తేనే సుందరమైన శిల్పమవుతుంది. తాలును ఏరివేస్తేనే అసలు ధాన్యం బయటపడుతుంది. కప్పుకున్న పులితోలు తీసివేస్తేనే మేక వన్నె తెలుస్తుంది. బంగారంతో రవ్వలు కలిస్తేనే సుందర హారమవుతుంది. శ్రమ నిర్మాణాన్ని కూల్చే ముందు ఆలోచించు. అక్రమాన్ని చేసే ముందు ఫలితాన్ని ఊహించు. అబద్ధాల మంచపై కూర్చుని కాపలా కాయకు. శిక్షించే ముందు నేరస్తుని మనసును వీక్షించు. చిరుమబ్బులు చాలు సూర్యుని వెలుతురు నాపడానికి. చిరు సహాయం చాలు బ్రతుకులో వెలుగు నింపడానికి. చిరు అబద్ధం చాలు నమ్మకమనే కట్టడం కూల్చడానికి. చిరు స్పర్శ చాలు మనసులోని తడిని తట్టి లేపడానికి. చతురతతో ప్రజల కష్టార్జితాన్ని పణంగా పెట్టి కోరని తాయిలాల జిలుగుల పాచికలు విసిరి మీసాలు మెలేసి ఆడే రాజకీయపు ఓట్ల ఆటలో ఓటమి పాలయ్యేది బడుగు జీవుల బ్రతుకులే.
కాలరెగరేసిన కూరగాయల రేట్లు, తల్లడిల్లిన సామాన్యుల ముఖాలు, కలకలలాడిన కారం మెతుకులు, రైతన్న కష్టాన్ని మెక్కిన దళారీలు, వెలుతురు పువ్వును చూసి కళ్ళు మూసుకున్న చీకటి జాడ, చెట్టుతో కుస్తీ పట్టి నీడ ముందు తలవంచిన మండు టెండ, వింత రంగులతో ఆకాశాన్ని సింగారించిన సాయం సంధ్య, చీకటి రాజ్యంలో చుక్కల తేరుపై విహరించిన చంద్రవంక. కోపంతో పచ్చడి చేయాలన్న కోపాన్నే మిక్సీలో పచ్చడి చేసేస్తే, ఆవేశంతో నిప్పు పెట్టాలన్న ఆవేశాన్నే అగ్నికి ఆహుతి చేసేస్తే, పాతి పెట్టాలన్న నిజాన్ని లక్షణంగా ఢంకా కొట్టి వెల్లడి చేసేస్తే, పొరపాటున తీసిన ప్రాణాన్ని యమధర్మరాజే తిరిగిచ్చి వేసేస్తే, ఇష్టంగా కష్టపడిన పనిలో ఓడినా లేదు నష్టం. చెప్పే చదువు నేర్చుకోకుంటే భవిష్యత్తగు భారం. కోరికలను కట్టడి చేయకుంటే అంతా ఆగమాగం. లెక్కకు మిక్కిలి చేసే ఖర్చులే వినాశన కారకం. నా మాట వింటూ ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.